Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈ వీడియోలో మనం ప్యాంట్ స్టిచ్చింగ్ గురించి చూపించబోతున్నాం. కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, మనం ముందుగా ప్యాంట్ లెగ్స్ భాగాన్ని అయితే ఖాళీ భాగాన్ని అయితే స్టిచ్ చేసుకుందాం. అందుకోసం మనం కింద ఈ రౌండ్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుందాం. దానికోసం కింద గట్టిగా ఉండడం కోసం క్యాన్వాస్ పేపర్ని అయితే వాడాలి. ఈ విధమైంది. ఇవైతే రెండు భాగాలు ఉంటాయి కాబట్టి రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని మనం ఇక్కడ ఈ ఖాళీ భాగాన్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టండి. ఫస్ట్ ఇట్లా క్లాత్ను ఓపెన్ చేసుకొని ఇదైతే కింద భాగం రైట్ సైడ్, లోపలి భాగం రాంగ్ సైడ్, లోపల వైపుకి క్యాన్వాస్ పేపర్ని అనేది స్టిచ్ చేసుకోవాలి. మనం క్యాన్వాస్ పేపరు ఇది ఎంత లెంత్ ఉందో అంత లెంత్ అయితే తీసుకోవద్దు, ఒక ఇంచ్ గ్యాప్ ఉంచి పెట్టుకోవాలి. ఒక పావించు ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ క్లాత్ వదిలేసి ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని డబల్ ఫోల్డింగ్ ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక గట్టి కుట్టేయండి. తర్వాత ఇటుపక్క చివరన కూడా ఒక కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇటుపక్క కూడా వేసిన తర్వాత ఈ మధ్యలో మీకు ఏదన్నా డిజైన్ నచ్చితే ఆ డిజైన్ లాగా వేసుకోండి, లేకపోతే స్ట్రైట్ లైన్స్గా కూడా కుట్టుకోవచ్చు.
ఈ విధంగా ఇక్కడ మీ ఇష్టం వచ్చిన డిజైన్ తోటి ఇలా ఒక క్లాత్ని అయితే కుట్టుకోండి, ఒక లెగ్ రౌండ్ని. అదేవిధంగా రెండో ఒక పార్ట్ రెండో పార్ట్ను కూడా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా లెగ్ రౌండ్ని క్యాన్వాస్ పేపర్తో కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని రెండు వైపులా రివర్స్ చేయండి. ఆపోజిట్లో పెట్టుకోండి క్లాత్ని ఒకదానికొకటి. ఈ రెండు అంచుల్ని కలపండి. ఈ రెండు అంచుల్ని కలిపి ఒక కుట్ట అనేది వేయండి. ఇలా ఫోల్డింగ్గా పెట్టుకొని ఇక్కడ కుట్టేయండి. అదేవిధంగా రెండో పక్క కూడా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా ప్యాంటుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. కింద భాగం అయితే కుట్టడం అయిపోయింది. ఇంకా పైన నడుము భాగాన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాంట్ నడుము భాగాన్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో జాయింట్లు పడతాయి కాబట్టి జాయింట్ అనేది వేసుకోవాలి.
ప్యాంట్ నడుము పార్ట్కి జాయింట్లు పడతాయి కాబట్టి మనం ఒక క్రాస్ పీస్ తీసుకొని మనం అనేది వీటికి జాయింట్లు అనేది చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాంట్కి పాకెట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం మనం మెజర్మెంట్స్ అనేది ఎంత పెట్టుకోవాలనేది చూసుకోవాలి. ఫోల్డింగ్ కోసం టూ ఇంచెస్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాము. ఈ ఫోల్డింగ్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఈ కట్ ఇక్కడ మార్కింగ్ ఉన్న ప్లేస్ నుంచి ఇలా ఫోల్డింగ్ అనేది చేస్తాం మనం. ఫోల్డింగ్ చేస్తే క్లాత్ అనేది ఇక్కడికి వస్తుంది. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి పాకెట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. పాకెట్ని పైన రైట్ సైడ్ నుంచి స్టిచ్ చే స్టిచ్ చేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ అనేది ఇట్లా క్రాస్గా వచ్చింది కదా, ఈ పార్ట్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ఈ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ పైనే క్లాత్ పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఇక్కడ దాకా కుట్టుకోవాలి.
పైనుంచే కుట్టుకోవాలి పాకెట్ని, తర్వాత లోపలికి రివర్స్ చేయాలి. ఇది రైట్ సైడ్ కాబట్టి ఇక్కడ పెట్టాము. కిందున్న పార్ట్కి ఇది రైట్ సైడ్ కాబట్టి ఈ పాకెట్ని, ఈ పీస్ని ఇక్కడ పెట్టుకోవాలి సేమ్ లెంత్లో. ఇది ఎంత సైజులో పెట్టామో సేమ్ అదే సైజులో ఈ పీస్ అనేది సెట్ చేసుకొని రెండింటిని కుట్టుకోవాలి. మీకు గుర్తుగా ఉండటం కోసం ఈ విధంగా పిన్ అనేది పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి స్టిచ్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్, కింద హాఫ్ ఇంచ్ వదిలేసి స్టిచ్ అనేది చేసుకోండి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కట్ ఇలా పెట్టుకోండి. ఇక్కడ కూడా కట్ పెట్టుకోండి. దీని పైన నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోండి ఇక్కడ పాకెట్ పైన. రెండిటికి అలాగే స్టిచ్ చేసుకోండి.
ఈ విధంగా పాకెట్ క్లాత్ని వీటికి కుట్టుకున్న తర్వాత రెండింటిని ఇలా, ఇది ఏమో పై పార్ట్ రాంగ్ సైడ్లో, కింద పార్ట్ ఇలా రైట్ సైడ్న పెట్టుకొని, కింద పార్ట్ రైట్ సైడ్ పెట్టుకోండి, పై పార్ట్ రాంగ్ సైడ్ వచ్చే విధంగా పెట్టుకొని ఇలా రెండింటిని కలిపి ఇలా సెట్ చేసుకోండి. సమానంగా పెట్టుకోండి. సమానంగా పెట్టుకున్న తర్వాత ఈ పైన నుంచి ఇక్కడ వరకు కుట్టేయండి. ఈ పైన నుంచి ఇక్కడ కట్ట ఎక్కడ పెట్టుకున్నామో అక్కడ వరకు కుట్టేయండి. ఇక్కడ వరకు కుట్టుకొని ఈ పాకెట్ మొత్తాన్ని స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ వరకు. ఇక్కడ ఈ మధ్యలో అనేది కుట్టకండి. ఇలా కుట్టుకొని ఈ ఓపెన్ కూడా క్లోజ్ చేసేయండి. ఇప్పుడు పాకెట్ అనేది ఇలా వస్తుంది. పాకెట్ ఇలా ఉంటుంది పాకెట్. ఇది ఓపెన్. మీకు కావాలంటే రెండు వైపులు వచ్చే విధంగా కుట్టుకోవచ్చు, ఒక సైడ్ వచ్చే విధంగా కూడా కుట్టుకోవచ్చు. ఇటువైపు కూడా ఇప్పుడు క్లోజ్ చేసేయండి. రాంగ్ సైడ్ పెట్టుకొని ఇటువైపు కూడా ఒక గట్టి కుట్టు అనేది వేసేయాలి.
ఈ రెండు క్లాత్ని ఇలా ఓపెన్ చేసి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ కుట్టు అనేది వేసేయండి. ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసి ఇక్కడ మధ్యలో కట్ అనేది పెట్టుకోండి ఒకటి. ఈ హిప్ బెల్ట్ అనేది అప్పుడే పెట్టద్దు, హిప్ పట్టి కింద లెగ్స్ పార్ట్ కూడా కుట్టుకున్న తర్వాత పెట్టుకోవాలి. పార్ట్ని రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసి ఈ లెగ్స్ పార్ట్ని రైట్ సైడ్ నుంచి రైట్ సైడ్ పెట్టుకోండి. ఈ విధంగా మనం స్టిచ్ చేసిన ఈ స్టిచ్ని ఈ విధంగా వచ్చేటట్టు పెట్టుకోండి. వచ్చేటట్టు పెట్టుకొని ఈ ప పైన పార్ట్ నుండి మనం బెల్ట్ పెట్టుకుంటాం కదా, ఆ పార్ట్ నుంచి ఇట్లా లోపలికి సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకొని లోపలికి నడుం పట్టి అనేది రాంగ్ సైడ్లో ఉండాలి, ఈ లెగ్స్ పట్టి అనేది రైట్ సైడ్లో ఉండాలి.
మనం ఇక్కడ రెండింటిని కలిపి ఒక కుట్టేసాం కదా, ఆ కుట్టుని ఇక్కడ పెట్టుకున్న కట్టుని రెండింటిని కలిపి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. జారిపోకుండా ఉండడానికి ఒక పిన్ అనేది పెట్టుకోండి. రెండు వైపులు కూడా అదే విధంగా సెట్ చేసుకోవాలి. ఈ కుట్టుని ఈ కట్టుని రెండింటిని కలిపి ఇలా ఒక స్టిచ్ అనేది వేయాలి ఈ ప్లేస్లో. ఫ్రెండ్స్, కొంతమంది ప్యాంట్కి కుచ్చు ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా పెట్టుకుంటారు, కొంతమంది సైడ్న వచ్చే విధంగా పెట్టుకుంటారు. నేనైతే ఈ ప్యాంట్కి సైడ్న వచ్చే విధంగా పెట్టాలనుకుంటున్నాను. అందుకోసం ఈ స్టిచ్కి ఈ స్టిచ్ నుంచి సిక్స్ ఇంచెస్ ఇటువైపు ఒక మార్కింగ్ చేసుకోండి. సిక్స్ ఇంచెస్ దగ్గర ఇటువైపు ఒక మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ వరకు ఒక స్టిచ్ అనేది వేసుకోండి. అదేవిధంగా రెండో పక్క కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న ఈ క్లాత్ చాలా ఎక్కువ ఉంది కదా, ఇది ఫోల్డింగ్ చేసుకుంటూ ఇదంతా ఈ క్లాత్ అంతా కూడా ఫోల్డింగ్స్ని పెట్టుకోవాలి.
చిన్నవి అయినా పెట్టుకోండి, పెద్ద అయినా పెట్టుకోండి, మీ ఇష్టం, క్లాత్ని బట్టి పెట్టుకోండి. ఇక్కడ ఒక కట్టు అనేది పెట్టుకున్నాం కాబట్టి ఈ కట్టు కరెక్ట్గా ఈ కుట్టు దగ్గర వచ్చే విధంగా సెట్ చేసుకొని కుచ్చు అనేది పెట్టుకోండి. ఈ విధంగా కుచ్చు అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా పాకెట్ ఉన్న వైపు కూడా పెట్టుకోండి. ఈ విధంగా కుచ్చు అనేది పెట్టుకున్న తర్వాత క్లాత్ని రివర్స్ చేసి ఈ రెండు కలిసిన ప్లేస్లో పైనుంచి ఒక గట్టి కుట్టు అనేది వేయండి. ఈ విధంగా రౌండ్ మొత్తానికి కుట్టేసుకోండి. ఇలా దీని మీద గట్టి కుట్టు అనేది వేసుకున్న తర్వాత ప్యాంటుని మళ్ళీ రివర్స్ చేసి ఈ క్లాత్ని జాయింట్లు అనేది వేసుకోవాలి. ఖాళీ భాగాన్ని, లెగ్స్ పార్ట్ని, వీటిని జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి జాయింట్ చేయొద్దు, ఎందుకంటే ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి జాయింట్ చేయండి. ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి జాయింట్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా రెండో పక్క కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా లెగ్స్ పార్ట్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత నడుం పట్టీని ఫోల్డింగ్ చేసి జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ బిగినర్స్ అయితే ఫస్ట్ ఇలా ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక కుట్టు అనేది వేసేయండి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ప్యాంట్ హైట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. మనకైతే forty one pant height forty one అనేది ఇక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చింది కాబట్టి ఈ క్లాత్ అంతా కూడా ఫోల్డింగ్లో ఇలా వచ్చే విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ క్లాత్ అంతా ఇక్కడికి ఫోల్డ్ అయ్యే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనం డోరీ ఎక్కించుకోవడానికి ఇక్కడ ఓపెన్ అనేది లేదు కాబట్టి నాలుగు ఫోల్డింగ్స్లో కుట్టిందైతే ఓపెన్ అనేది వస్తుంది. ఇదైతే రెండు ఓపెన్స్ కాబట్టి ఇక్కడ మధ్యలో ఓపెన్ లేదు కాబట్టి డోరీ ఎక్కించుకోవడానికి ఇక్కడ ఓపెన్ అనేది పెట్టుకోవాలి ముందు వైపు. ఇక్కడ ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, మనం టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేస్తున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్తో ఇలా కట్టె అనేది ఒకటి పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. డోరీ ఎక్కించుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ మధ్యలో డోరీ అనేది ఎక్కించుకోవాలి. ఈ విధంగా డోరీ పెట్టుకోవడానికి స్టిచ్ చేసుకున్న తర్వాత ప్యాంట్ని రివర్స్ అనేది చేయాలి. ఈ విధంగా ప్యాంట్ని రివర్స్ చేసి స్టార్టింగ్ నుంచి కిస్తా భాగం ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. కిస్తా భాగం పదిహేను లేదా పదహారు ఎంతైనా పెట్టుకోవచ్చు. నేనైతే పదిహేనున్నర పెడుతున్నాను. మీ పర్సనాలిటీని బట్టి పెట్టుకోండి సైజ్ అనేది. కిస్తా భాగం పదిహేనున్నర పెట్టిన తర్వాత ఇక్కడ లెగ్ రౌండ్ అనేది సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇందులోకి కలిపేయాలి. ఈ విధంగా ఇటుపక్క కూడా చేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న లైన్ మీదే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు కుట్లన్నా వేసుకోండి సైజ్ చేసుకునేటప్పుడు. ఇంతే ఫ్రెండ్స్, ప్యాంటు స్టిచ్ చేసుకోవడం అయితే అయిపోయింది. దీనికి ఇంకా సపరేట్గా డోరీ స్టిచ్ చేసుకొని ఎక్కించుకోండి. అంతే, అయిపోయినట్టే ప్యాంట్ అనేది. ఇంతే ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో, ఈ స్టిచ్చింగ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.